వైద్య రంగంలో విశేష సేవలు అందిస్తున్న రామ్దేవరావు హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ కమలాకర్ రావుకు బిగ్గెస్ట్ డాక్టర్ అవార్డు 25 లభించింది. ఈ అవార్డు ఫంక్షన్ హైటెక్స్ జరిగింది. డాక్టర్ కమలాకర్ రావు సారథ్యంలో రామ్దేవ్ రావు హాస్పిటల్ సేవలు అందిస్తున్న ఐదు విభాగాల డాక్టర్లకు కూడా అవార్డులు లభించాయి.
రామ్దేవ్ రావు ఆసుపత్రిలో గైనకాలజీ విభాగంలో సేవలందిస్తున్న professor K Chayadevi, gynaecologist doctor Ravikumar Sunkara, doctor Rajesh Sunkara, doctor సూర్య కళలకు కూడా డాక్టర్స్ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రామ్దేవ్ ఆసుపత్రి యాజమాన్యం తరపున మీరారావు, అపర్ణరావు, ప్రశాంత్ రెడ్డి, ధనరావు డాక్టర్లకు శుభాకాంక్షలు తెలియజేసినట్లు రామ్దేవ్ ఆసుపత్రి సీఈఓ డాక్టర్ యోబు తెలిపారు. అవార్డు లభించిన నేపథ్యంలో డాక్టర్ కమలాకర్ రావుకు పలువురు అభినందనలు తెలియజేయడం జరిగింది. వైద్య రంగానికి కమలాకర్ రావు చేస్తున్న సేవలను వారు ప్రశంసించారు. సమీప భవిష్యత్తులో కూడా సమున్నతంగా రాణించి ఎంత ముందుకు సాగాలని వారు అందరూ ఆకాంక్షించారు.